Mudragada Padmanabham operation Pithapuram start చేశారు. అయితే ఒక్క ఆపరేషన్ పిఠాపురమే కాదు, తూర్పు గోదావరి జిల్లాలో ఎక్కడా కూడా తన పరిధిలో పూర్తిగా గోదావరి జిల్లాలో టీడీపీ Janasena బీజేపీ కూటమి గెలవకూడదు అనే ఒక ప్రధాన ఉద్దేశంతో, ప్రధాన లక్ష్యంతో ముందుకెళ్తున్నారు. ఉభయ గోదావరి జిల్లాలో టీడీపీ Janasena కూటమికి ఒక్క కూడా సీట్ ఒక్క సీటు కూడా రాకూడదంటూ కాపు నేతలకి పిలుపునిచ్చినట్లు సమాచారం. ఎందుకంటే ఆయన కాపు ఉద్యమం చేసినప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న Chandrababu తనను అన్ని విధాలుగా అణిచివేస్తే ఆయన పక్కనే ఉన్న Pawan కళ్యాణ్ చూస్తూ కూర్చున్నారు తప్ప ఏం మాట్లాడలేదు అంటూ ముద్రగడ నిప్పులు చెరిగారు. కాపు రిజర్వేషన్లు ఇస్తామని Chandrababu మోసం చేయడం వల్లే తాను ఉద్యమం లేవనెత్తాల్సి వచ్చిందని చెప్పి తెలిపారు. Chandrababu ఇచ్చిన పోలీసులు హామీలను Chandrababu ఇచ్చిన హామీలను అమలు చేయకుండా ఉండడం వల్లే తాను ఆనాడు రోడ్డెక్కాల్సి వచ్చిందని చెప్పి మరోసారి గుర్తు చేసే ప్రయత్నం అయితే చేశారు. ఉద్యమకారులు కొట్టించుకున్న, పోలీసులతో కేసులు పెట్టించిన, వేధించిన Pawan కళ్యాణ్ మాత్రం అప్పట్లో అసలు పట్టించుకోలేదు. Chandrababu పక్కనే ఉండి సైలెంట్గా ఉన్నారు. Pawan కళ్యాణ్ చేసిన ఉపకారం అంతా ఇంత కాదు అంటూ ఆయన వెటకారంగా మాట్లాడుకొచ్చారు. అయితే పిఠాపురంలో ఓటర్లు డబ్బుకు అమ్ముడు పోతారని చెప్పి Pawan కళ్యాణ్ వ్యాఖ్యానించారట. అది సరికాదని చెప్పడం, వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ గాలి మీద బలంగా వీచి ఆ పార్టీ అధికారంలోకి వచ్చిన రెండు వేల తొమ్మిదిలో ముద్రగడ పద్మనాభం పిఠాపురం నుంచి ఆ పార్టీ తరఫున బరిలోకి దిగి ఘోరంగా ఓటమి పాలయ్యారు. ఆ ఎన్నికల్లో అధికార పార్టీ అప్పుడు కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసినా సరే ముద్రగడ ఏకంగా మూడో స్థానానికి పడిపోయారు. ప్రజారాజ్యం పార్టీ తరఫున పోటీ చేసిన వంగాగీత పిఠాపురం నుంచి అప్పుడు విజయం సాధించారు. ఈ నేపథ్యంలోనే Pawan కళ్యాణ్ పిఠాపురంలో ఓడిస్తానంటున్నారు ముద్రగడ. అలాగే మొత్తం ఉమ్మడిగా ఉభయ గోదావరి జిల్లాల్లో ఎక్కడా కూడా ఈ కూటమికి ఒక్క సీటు కూడా రాకుండా చెయ్యాలనే ఒక గట్టి ఆపరేషన్ అయితే స్టార్ట్ చేశారు. మొత్తం కాపు సామాజిక వర్గం నేతలతో టచ్లో ఉంటున్నారట, వ్యూహాలు రచిస్తున్నారు. ఎందుకంటే ఈయన కూడా సీనియర్ నాయకుడు, మాజీ మంత్రి కాబట్టి, రాజకీయాలు బాగా అవపోసన పట్టిన వ్యక్తి కాబట్టి ముద్రగడ పద్మనాభం ఎంతవరకు ఈ ఎఫెక్ట్ రేపు Pawan కళ్యాణ్ గారి మీద ఉంటుందనే చూడాలి.